Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. నా ఛానల్లో gardening related and cooking related videos ఉంటాయి. ఆల్టర్నేట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, కుకింగ్ అండ్ గార్డెనింగ్ వీడియో. ఈ వీడియోలో వచ్చి గార్డెనింగ్ రిలేటెడ్ ఒక పౌడర్ చూపిస్తాను. ప్లాంట్స్కి చాలా మంచిగా గ్రో అవుతుంది. లాస్ట్ వరకు చూడండి. ఆ ప్లాంట్ యూస్ చేసినాక దాని రిజల్ట్ కూడా చూపించాను. సో ఇది మిరాకిల్ ఫర్టిలైజర్. ఇది npk అంటారు, నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం. ప్లాంట్స్కి చాలా మంచిది. మీరు కంపోస్ట్ ఇట్లా అవైలబుల్ లేనప్పుడు ఇలా ఈ పౌడర్ యాడ్ చేస్తే ప్లాంట్స్ మంచిగా గ్రో అవుతాయి. అండ్ ఇదైతే అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిట్లోనే అవైలబుల్ ఉంటుంది. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. చాలా మంచిగా యూజ్ అవుతుంది. 100% ప్లాంట్స్కి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అలా రానప్పుడు ఇలా ఈ పౌడర్ని నేను చూపించినట్టు యాడ్ చేయండి. విత్ ఇన్ 3 వీక్స్లోనే మీరు రిజల్ట్ అబ్జర్వ్ చేస్తారు. అండ్ కొన్ని ఫ్రూట్ అండ్ ఫ్లవరింగ్ ట్రీస్కి ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ రాదు. అలాంటప్పుడు నేను చూపించే ఫర్టిలైజర్ యూస్ చేయండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇదైతే npk fertilizer. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ రేషియోస్ ఉంటాయి. నేనైతే 9:9:19వి తీసుకున్నాను. కొన్ని 20 ఉంటాయి. అండ్ ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న ప్లాంట్స్కి ఇస్తే మంచిగా గ్రో అవుతుంది. పోని పోని సాయిల్ అనేది మంచిగా ఫర్టిలైజ్ అవుతుంది కాబట్టి ఇట్లాంటివి అవసరం లేదు. మీరు ఎవరైతే స్టార్టింగ్లో ఇంకా ప్లాంట్స్ పెంచే వాళ్ళకి ఈ వీడియో. కొందరికి కంపోస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేకి ఇంట్లో స్పేస్ ఉండదు, అంత అవైలబుల్ ఉండదు. సో అలాంటప్పుడు ఇలా ఈ పౌడర్స్ యాడ్ చేస్తే ప్లాంట్స్ మంచిగా గ్రో అవుతుంది. ఇలా ఈ పౌడర్ నేను ఒక్కో స్కూప్ అన్ని ప్లాంట్స్కి ఇస్తున్నాను. ఇలా హోల్ తీసి అందులో యాడ్ చేస్తున్నా. మీరే చూడండి, నేను యాడ్ చేయడం వల్ల ఎంత మంచిగా గ్రో అయినాయో ఫ్లవరింగ్ are fruiting ఏదైనా లాస్ట్ వరకు చూడండి. నేనే సర్ప్రైజ్ అయినాను. అండ్ విత్ ఇన్ 3 వీక్స్లోనే దీని రిజల్ట్ కనిపిస్తుంది. నేను చూపిస్తాను కూడా. ఫస్ట్ గులాబీ ప్లాంట్స్కి ఇచ్చేసాను. హోల్ తీసేసి కొంచెం యాడ్ చేయడమే అంతే, వాటర్ ఇవ్వడం. లేదంటే మీకు వాటర్లో డైల్యూట్ చేసైనా ప్లాంట్స్కి ఇస్తే సరిపోతుంది. ఎంత ప్లాంట్స్ నేలలో ఉన్నా మనం ఏదో ఒకటి ఫర్టిలైజర్ ఇస్తేనే ప్లాంట్ అనేది మంచిగా గ్రో అవుతుంది. ఎదర్ పాట్లో ఉన్న ప్లాంట్స్ అయినా, ఎదర్ సాయిల్లో ఉన్న ప్లాంట్స్ అయినా. సో ఫర్టిలైజర్స్ ఇస్తేనే మనం దాని రిజల్ట్ కూడా చూస్తాము. ప్లాంట్స్ ఏదైనా ఫ్రూటింగ్ are flowering plants. ఇలా మీ ఇంట్లో ఏ ఉంటే ఆ ప్లాంట్స్ అన్నిటికీ ఇవ్వడమే. నేనైతే గులాబీ ప్లాంట్స్కి ఇచ్చాను. గోవా, డిఫరెంట్ టైప్ ఆఫ్ గోవాస్ ఉన్నాయి, అవి కూడా ఇచ్చాను. నల్లేరు ప్లాంట్కి ఇచ్చాను, అదైతే మంచిగా గ్రో అయింది. అది స్టెమ్ నుంచి గ్రో చేసుకోండి. నేను షార్ట్ పెట్టాను అండ్ కమింగ్ వీడియోలో నేను షేర్ చేస్తాను నల్లేరు మొక్కని స్టెమ్ నుంచి ఎలా గ్రో చేయాలనేది. మ్యాంగో ట్రీస్కి ఇచ్చాను. మ్యాంగో ట్రీస్ అయితే చాలా మంచిగా చిగుర్లు వచ్చినాయి. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్, ఇది స్టెమ్ నుంచి గ్రో చేశాను. ఇవి కూడా అంతే మంచిగా గ్రో అయింది. ఇంకా సపోటా అయితే చెప్పలేను. ఇలా ఇచ్చానా సపోటా విత్ ఇన్ 3 వీక్స్లో మంచిగా ఫ్లవరింగ్ వచ్చింది. అండ్ ఆల్సో ఏదైనా ఫ్లవర్ are fruiting plants ఉంటాయి కదా, ఇప్పుడు సపోజ్ ఫ్రూటింగ్ ప్లాంట్ అనుకోండి, మనకి ఫ్లవరింగ్ అనేది పూత వచ్చి రాలిపోతుంది. అట్లా ఉన్న స్టేజ్లో ఇలాంటి పౌడర్స్ ఇస్తే, ఫర్టిలైజర్స్ ఇస్తే ప్లాంట్స్ అనేది మంచిగా గ్రో అవుతుంది. అండ్ ఇదైతే పెద్ద కాస్ట్ కూడా కాదు, ఒక్కసారి పర్చేస్ చేస్తే చాలు. మంత్కి 2 టైమ్స్ are 1 time ఇస్తే సరిపోతుంది. మంత్లీ 1 టైం ఇస్తాను. ఒక్కొక్కసారి ఇలా పౌడర్ ఫామ్లో ఇస్తాను, ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ లాగా అట్లా ప్రిపేర్ చేసి ఇస్తాను. అండ్ ఇవే కాదు, నేను ఇంట్లో కూడా ఈ ఫ్రూట్స్తో ఫర్మెంటెడ్ జ్యూసెస్ ప్రిపేర్ చేసి కూడా ఇస్తాను. అవి ఎలా చేశాను అనేది నేను ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. చాలా మంచిగా యూజ్ అవుతుంది. జీరో కాస్ట్, బడ్జెట్ ఫ్రీగా మనం ఇంట్లోనే ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ పౌడర్ అన్ని ప్లాంట్స్కి ఇచ్చేసాక వాటర్ ఇవ్వండి, చాలా మంచిగా అయ్యేటి వాటర్. మనం ఏదైతే పౌడర్ ఇచ్చామో అది మంచిగా మెల్ట్ అయ్యి రూట్స్కి వెళ్తే మంచిగా గ్రో అవుతుంది. నేను ఆల్మోస్ట్ అన్ని ప్లాంట్స్కి ఇచ్చాను. నేను ఏదైతే హార్వెస్టింగ్ ఇలా ఉంటాయి కదా చిన్న చిన్న హార్వెస్ట్, నేను షార్ట్స్లో పెడతాను, చూడండి. చాలా మంచిగా వర్క్ అవుతాయి ఈ ఫర్టిలైజర్స్. నేను మల్బరీస్, స్ట్రాబెర్రీస్, గోవాస్, రోజెస్, నల్లేరు ప్లాంట్స్ అండ్ డ్రాగన్ ఫ్రూట్, సంపంగిలో 2 టైప్స్ ఉన్నాయి, వాటికి ఇచ్చాను. ఆల్మోస్ట్ అన్నిటికీ ఇచ్చాను ఈ ఫర్టిలైజర్. ఇలా ఫర్టిలైజర్ ఇచ్చాక ఇలా వాటర్ చేసుకోవడమే, మంచిగా వేయాలి వాటర్. అదంతా బాగా మెల్ట్ అయ్యి మన రూట్స్ వరకు వెళ్తే మంచిగా మనం రిజల్ట్ అనేది చూస్తాము. ఇలా వాటరింగ్ ఇచ్చాక వితిన్ 3 వీక్స్లో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇదైతే 3 వీక్స్ తర్వాత అప్డేట్. బంతి పూలు అయితే మంచి సైజులో వచ్చినాయి, చాలా మంచిగా గ్రో అయినాయి. అండ్ ఇప్పుడు వచ్చిన బంతి పూల్ని సేవ్ చేసుకొని మనం రీగ్రోత్ అంటే ఈ పెటల్స్తోనే మనం మళ్ళీ ప్లాంట్స్ అనేది గ్రో చేసుకోవచ్చు. నేను అవి కూడా చేశాను, కమింగ్ వీడియోలో పెడతాను. ఇవి పెటల్స్ నుంచి ఎలా గ్రో చేయాలనేది బంతి పూల్ని. అండ్ ఫ్లవర్స్ అయితే చాలా మంచిగా వచ్చినాయి ఇది యూజ్ చేశాక. అండ్ సైజ్ కూడా చూడండి ఎంత మంచిగా, అండ్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇదైతే నాకు ఒక సర్ప్రైజ్ లానే స్ట్రాబెర్రీ ప్లాంట్కి ఇలా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో ఫ్లవర్ వచ్చి మళ్ళీ ఫ్రూటింగ్ కూడా నిలబడింది. అండ్ స్ట్రాబెర్రీ ప్లాంట్ చాలా ఈజీ గ్రో చేయడం. ఎవరన్నా కావాలంటే చెప్పండి, నేను డీటెయిల్గా వీడియో తీస్తాను. మంచిగా గ్రో అయింది. నేను ఒక్క ప్లాంట్ తెచ్చుకున్నాను అంటే నర్సరీ నుంచి, ఇవన్నీ మల్టిపుల్ ప్లాంట్స్ స్ప్రెడ్ అయ్యి ఇలా వచ్చినాయి. ఇప్పుడు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. అండ్ ఇదైతే మల్బరీస్, ఇది కూడా అంతే చాలా మంచిగా ఫ్రూటింగ్ వచ్చింది. అండ్ ఇవి స్టెమ్ నుంచి ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అండ్ డీటెయిల్ వీడియో పెడతాను కమింగ్ వీడియోస్లో. అండ్ ఈ మల్బరీ ప్లాంట్ ఓవర్గా గ్రో చేయకూడదు. ఎప్పుడైతే ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ అయిపోతుందో అప్పుడు ట్రిమ్ చేస్తే ఇలా ఫ్లవర్ అండ్ ఫ్రూట్ అనేది వస్తాయి. అండ్ టేస్ట్ అయితే నాకు స్ట్రాబెర్రీ కంటే మల్బరీసే నచ్చుతాయి. బాగా బ్లాక్ అయినాక చాలా స్వీట్గా చాలా బాగుంటాయి.
అండ్ ఇప్పుడు చూపించేది అయితే ఇది వాక్కాయ చెట్టు. ఈ చెట్టుకు అంతే మంచిగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇది పెట్టినప్పటి నుంచి అసలు ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు. అండ్ ఈ వాక్కాయ చెట్టు నేను ఫస్ట్ టైం గ్రో చేయడం, ఇంతవరకు టేస్ట్ అయితే చూడలేదు. అండ్ ఇదైతే రోజెస్ బాగా బంచెస్ లాగా వచ్చినాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసింది అయితే నేను షార్ట్లో పెట్టాను చూడండి. అండ్ ఇవి అయితే నాటు గులాబీలు. ఇవి చెప్పలేని బడ్స్ వస్తాయి. మీకు కానీ స్పేస్ ఎక్కువ ఉంటే ఇలా నాటు గులాబీలు గ్రో చేసుకోండి, అవి ఒక చెట్టు లాగా పెరిగిపోతుంది. అండ్ ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే రూట్స్ డెవలప్మెంట్కి మంచిగా యూజ్ అవుతుంది. అండ్ ఫ్లవరింగ్ are fruiting ఉన్న ప్లాంట్స్కి మంచిగా గ్రో అవుతాయి. అండ్ పూత పిందె దశలో ఉన్న ప్లాంట్స్కి ఈ ఫ్రూటింగ్ అనేది నిలబడుతుంది. అండ్ ప్లాంట్ కూడా మంచిగా స్ట్రాంగ్గా గ్రో అవుతుంది. కొన్ని ప్లాంట్స్ ఎలా ఉంటాయంటే ఫ్లవరింగ్ రాదు, ఫ్రూటింగ్ రాదు. అలాంటి ప్లాంట్స్కి ఇలా ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఇస్తే మంచిగా రిజల్ట్ ఉంటుంది. అండ్ ఇవైతే రుద్రాక్షలు. ఇవి కూడా అంతే చాలా మంచిగా ఫ్లవరింగ్ వచ్చింది. అండ్ ఫ్లవర్ సైజ్ కూడా చాలా పెద్దగా చాలా మంచిగా గ్రో అవుతున్నాయి. అన్ని ప్లాంట్స్ అంతే ఆల్మోస్ట్. ఉసిరి చెట్లకు కూడా చాలా మంచిగా బ్రాంచెస్ వచ్చినాయి కొత్తవి. ఇప్పుడు చూపించేదైతే స్ట్రాబెర్రీ గోవా, అవి కూడా అంతే మంచిగా ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ కూడా వచ్చింది. అండ్ ఇదైతే సపోటా, ఇది బ్రాంచ్ బ్రాంచ్కి ఫ్లవరింగ్ ఉంది. మీ ఇంట్లో ఏదైనా ప్లాంట్కి ఇలా ఫ్లవర్ ఫ్రూటింగ్ ఇలా రాకుంటే ఇలా ట్రై చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒకసారి ఫర్టిలైజర్ యూస్ చేయండి. సో అంతే గాయస్, మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ నా ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.